బయటికి వెళ్తే రెండు మూడింతలు.
హాయ్ అండి. ఈరోజు టిఫిన్ కాడికి వచ్చామండి.
ఐదేళ్లలో భద్రతా సిబ్బంది జీతాలకి
పులిహోర చేసుకున్నామండి. ఈరోజు
ఇంకో ఇగో మోక్ష గాజులు ఇగో.
మామిడికాయ పులిహోర చేసామండి.
రెండు వందల తొంభై ఆరు కోట్లు అంట జీతాలు ఎత్తకి.
సంవత్సరానికా?
ఏం వేసాడు ఈరోజు పేపర్లో?
జగన్ తొమ్మిది వందల ఎనభై ఆరు మంది రక్షక అంట, రక్షణ అంట.
పోన్లే.
వాళ్ళకేమో ఎంత ఎన్ని కోట్లు జీతం అంట.
ఇంట్లో ఉంటేనే ఎంతమంది అంట, బయటికి వెళ్తే రెండు మూడు ఇంతల మంది ఉంటారంట. ఇంకా ఐ ఐదు
వాళ్ళకి రెండు వందల తొంభై ఆరు కోట్లు జీతం అంట.
ఐదు ఐదు సంవత్సరాల్లో ఇంతకే ఎంత జీతం వాళ్ళకి. అదే
తింటామ్మా నైసు తింటావా?
కూర్చో.
నిమ్మకాయ మామిడికాయ పులిహోర ఎంత బాగుందో తిని చూడండి. బాగుందా దుర్గా?
తాడేపల్లి చుట్టూ పదుల సంఖ్యలో చెక్ పోస్టులు అంటమ్మో.
బాగుందా మోని?
ఏం
నైస్ బాగుందమ్మా? బాగుందా? రోజు మామిడికాయ పులిహోర చేసుకుందాం మన ఇద్దరమే.
పుల్ల పుల్లగా బాగుంది నైసు.
బాగుందా ఎరా నైసు? నేను టేస్ట్ చేస్తున్నాను, చాలా బాగుంది. నువ్వు చేసావమ్మా? ఎవరు చేశారు? నువ్వా అమ్మా? మమ్మీ చేసిందా?
ఎందుకో అన్నీ గుర్తొచ్చేసాడు ఇప్పుడు ఇంకా
అమ్మా అన్నయ్య దగ్గరికి వెళ్తే నేను కొడతాడు అనవసరంగా. దా ఇదిగో. ఎవరు చేశారు మౌని? బాగుంది పులిహోర.
అక్క.
మామిడికాయ పులిహోర చాలా బాగుంది. రేపు అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉండండి, మామిడికాయలు అయిపోతున్నాయి మళ్ళీ. చాలా బాగా చేశారు,
అవన్నీ వాళ్ళు వేస్తున్నారు.
చాలా బాగా చేశారే పులిహోర. మామిడికాయ కూరేసారా? కోరి నూనెలో మగ్గబెట్టి కలిపారా?
కోరి నూనెలో మగ్గబెట్టి.
చాలా బాగుంది. ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు, గుడికి గట్ట వెళ్ళినప్పుడు కూడా చేసుకుని పట్టుకెళ్తే చాలా బాగుంటుంది.
కొత్త సినిమా రిలీజ్ అంటే ఇరవై ఏడున వెళ్దామా? ఒక టికెట్ ఏమో ఒక రకం టికెట్ ఏమో డెబ్బై ఏడు అంటే, ఒక రకం టికెట్ ఏమో నూట ఇరవై.